లోకరక్షకుడువా నువ్వు? నీకు నువ్వు రక్షించుకో నాయన మెస్సయ్యా. ఏంది ఒక్క మాట కూడా మాట్లాడతలేవు ఏంది? ఈయనొక్క మాట మాట్లాడతలేడు. ఈయన రాజట రాజు.
అన్న ఇచ్చేస్తావా? ఇస్తావా?
ఈయనట రాజుల రాజు. ఏమి నాయనా నువ్వు రక్షించుకోక మమ్మల్ని కొడుతుంటే కూడా ఏమంటలేవు. నువ్వు రాజువా? థూ, థూ. అమ్మా ఈయన రాజా అమ్మా నీకు?
దంచకనా?
మానాలు, వారి యొక్క ప్రోత్సాహము, వారి యొక్క బలము, వారు మన కొరకు చేస్తున్నటువంటి, స్వచ్ఛందంగా మన కొరకు చేస్తున్నటువంటి, క్రైస్తవుడైన ప్రతి వారి కొరకు స్పందిస్తున్నటువంటి గొప్ప నాయకులు, క్రైస్తవ నాయకులు. ఇట్లాంటి నాయకులు ప్రతి వారికి అవసరమై ఉంటుంది ఈ రోజుల్లో. వారు మన మధ్యకు వచ్చారు. సహోదరుడు అజ్జు అనేటువంటి వ్యక్తి, వారి యొక్క బృందం కూడా ఉంది. మరి అందరి యొక్క సమస్యల కొరకు ప్రతి సమస్య కొరకు కోర్టు. దయచేసి ఈ విషయాన్ని జ్ఞాపకం ఉంచుకోండి. ఎవ్వరు కూడా మనతో రారు. దేవుడు పైనున్నాడు. ఆయన యొక్క సహాయము, ఆయన తన దాసుని నిలబెట్టి పనులు చేయిస్తున్నాడు కాబట్టి దాసుని ప్రతి విషయంలో వాడుకుంటున్నారు. మన కొరకు స్వరాన్ని విప్పి మన భారత ప్రభుత్వానికి మన సమస్యల్ని తెలియజేస్తున్నాడు. కాబట్టి వారి యొక్క సేవ, వారి యొక్క త్యాగము, వారి యొక్క పనులన్నీ కూడా మేము అభినందిస్తున్నాము. వారిని మాట్లాడవలసి
थोड़े साइड हो जाओ ना।
ప్రభు బిడ్డలందరికీ
పైకి లేవా? కింద ఉంది బాగా.
హిందూ, ముస్లిం, క్రైస్తవ లోకానికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రిందట యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి నా కొరకు, మీ కొరకు, మనందరి కొరకు దాదాపు రెండు వందల దేశాల్లో ఉన్న ఎనిమిది వందల యాభై కోట్ల ప్రజల కొరకు యేసు ప్రభు క్రైస్తవులు కాకపోయినప్పటికీ, హిందువులు కాకపోయినప్పటికీ, ముస్లింలు కాకపోయినప్పటికీ దేవుడే మానవుడిగా ప్రజలందరినీ, మనలందరినీ రక్షించడానికి ఈ లోకానికి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి ఆయన చెప్పిన ప్రకారమే సిలువపై ఎక్కి మన అందరి కొరకు ప్రాణము పెట్టి రక్తము కార్చి చిందించి, ఇగో నేను మరలా మూడు రోజుల తర్వాత లేస్తానన్నారు. మరలా మూడు రోజుల తర్వాత ఆయన లేచి ఐదు వందల నలభై రెండు మందికి కనిపించి శిష్యులతో మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి, కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా నేను వచ్చాను, ప్రాణం పెట్టాను, రక్తము కార్చాను, నా ద్వారా మీకు రక్షణ, మనస్సుకు నెమ్మది, శరీరానికి ఆరోగ్యం, ఆత్మకి శాంతి, చనిపోయిన తర్వాత నాతో పాటు లక్షల కోట్ల సంవత్సరాలు మీరు పరలోక రాజ్యానికి వెళ్ళాలి అంటే యేసు నా రక్షకుడు, నా ఏకైక రక్షకుడని మీరు మనసులో హృదయంలో నమ్మి మనస్ఫూర్తిగా మీరు కోరుకోవాలని చెప్పిన వాక్యాలు ఈరోజు ఎనిమిది వందల యాభై కోట్లలో దాదాపు మూడు వందల కోట్ల ప్రజలు ప్రభువును అంగీకరించారు. ఇంకా అంగీకరించిన వారు అపార్థం చేసుకోకుండా, మతంలో కలమని నేను చెప్పట్లేదు, ఏ మతం కూడా స్వర్గానికి తీసుకెళ్ళదు.
మతాలు మనల్ని విభజిస్తాయి. కొంతమంది మత నాయకులు ఈరోజు చిచ్చులు పెడుతున్నారు. కొంతమంది మత నాయకులైతే నిన్ను చంపుతాం, నిన్ను తిడ నిన్ను నాలుగు కోసేస్తామని ప్రవీణ్ లాంటి వాళ్ళు జడిపించినప్పటికీ ఆ పాస్టర్ ప్రవీణ్ ప్రాణానికి తెగించి ప్రభు వాక్యాలు ఆయన చెప్పారు. అయితే ఎవరిని దూషించకుండా అపోస్తులుడైన పౌలు అంటాడు, వారిని మీరు దూషించకండి, వారి దేవతలను దూషించకండి, అందరూ శాంతిగా ఉండండి. ఆ శాంతి మెసేజ్ ఇవ్వడానికే ఈరోజు నిన్న నన్ను హైదరాబాద్లో ఇక్కడ కూడి ఉన్న బిడ్డలు, అయ్యా మేము రెండు వందల మంది నాయకులు హిందూ ముస్లిం క్రిస్టియన్స్ వస్తున్నాం, మీరు రండి అంటే గుడ్ ఫ్రైడే దినం కంటే మంచి దినం ఏది? యేసు ప్రభు చనిపోయిన దినము కంటే మంచి దినం ఏది? శాంతి కొరకు. యేసు ప్రభు ఏమన్నారు? I give my peace unto you అని ప్రభు చెప్పారు. అలాగే ఇక్కడ ఎంత శాంతిగా ఈ మీటింగ్ జరుగుతుంది చూడండి. నా హిందూ మిత్రులందరకు, మహమ్మదీయ సోదరి సోదరుమణులందరకు నేను ఇచ్చే మెసేజ్ ఏంటంటే, either we have to live together or we will die together. Peace is the path. ఎవరి నమ్మకాన్ని రాజ్యాంగం ప్రకారం మనం ప్రకటించుకోవచ్చు. అనేకులకు రాజకీయ పార్టీలు ఎలాగున్నాయో, మతాలు ఎలాగున్నాయో, నమ్మకాలు అలాగే ఉన్నాయి. మన దేశ కాన్స్టిట్యూషన్ ప్రకారం ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ ప్రకారం మన నమ్మకాన్ని మనం ఇతరులతో షేర్ చేసుకోవచ్చు. సో ఈరోజు ప్రతి ఒక్కరు గమనించండి, మీడియా ఛానల్ ద్వారా చూస్తున్న ప్రతి ఒక్కరూ ఒకటి గమనించాలి. ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో, మన దేశంలో ఉన్న శాంతి భద్రతలను భంగం చేయడానికి కొంతమంది రాడికల్స్, రిలీజియస్ లీడర్స్ ఈ మధ్యని పిలుపునిస్తున్నారు. దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను.
మనం అందరము ఒక నాస్తికుడు అయినప్పటికీ గద్దరన్న చనిపోయినంత వరకు మన ఆఫీస్కి వచ్చి, అన్నా మీరైతేనే శాంతి దూత, నేను నాస్తికుడిని, నేను దేవుణ్ణి నమ్మను, కానీ మీరే దేవుడు అని నమ్ముతున్నాను, మీ ద్వారే ఆ దేవుని వాక్యం. చివరికి ఆయన యేసు ప్రభువును కూడా హృదయంలో చేర్చుకున్నారు. So good is more powerful than evil, truth is more powerful than lie, love is more powerful than hatred. We can all live together in peace, sharing each other's faith, spreading the love, the message, what Jesus meant. Go ye into all the world and preach the gospel, which is the good news that I am here, that I died on the cross of Calvary, I rose again, I will come back again very soon. So that is the message.